గుంటూరు జీజీహెచ్లో శిశువు వివాదంపై క్లారిటీ వచ్చింది. మీరాబీ అనే మహిళ తన బిడ్డ చనిపోతే మరొక బిడ్డను తెచ్చుకున్నట్లుగా పోలీసులు గుర్తించారు. భట్టిప్రోలుకు చెందిన మీరాబీ గుంటూరు జీజీహెచ్లో డెలివరీ కోసం రాగా తక్కువ బరువుతో పుట్టిన ఆమె బిడ్డ చనిపోయింది. శిశువు మరణంతో మీరాబీ తీవ్ర ఆవేదనకు లోనైంది. అయితే అదే సమయంలో చినగంజాంకు చెందిన బాలింత లక్ష్మి అనారోగ్యంతో జీజీహెచ్కొచ్చి ప్రాణాలు కోల్పోయింది. దాంతో ఆమె మృతదేహాన్ని తీసుకుని చినగంజాంకు వెళ్లిపోయాడు ఆమె భర్త, బంధువులు. ఈ క్రమంలో లక్ష్మికి బిడ్డ ఉన్నట్లు తెలుసుకున్న మీరాబీ బంధువులు చినగంజాంకు వెళ్లి శిశువుని ఇవ్వాలని బాలింత లక్ష్మి భర్త సుబ్రహ్మణ్యాన్ని కోరారు. శిశువుని ఇవ్వడంతో తీసుకువెళ్లి మీరాబీకిచ్చారు బంధువులు. మీరాబీ శిశువు మృతి చెందగా కొత్తగా మళ్లీ ఆమె దగ్గర శిశువు ఉండడంతో అనుమానం వచ్చి ఐసీడీసీతో పాటుగా పోలీసులకి కంప్లైంట్ చేశారు జీజీహెచ్ వైద్యులు. దాంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా శిశు విక్రయం జరిగినట్లుగా బయటపడింది.
ఆదినారాయణ గారు అగరబత్తి తయారీ బిజినెస్ చేస్తూ సంవత్సరానికి 20 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చనిపోయిన బాలింత లక్ష్మికి 8వ సంతానం కావడంతో ఆ బిడ్డను మీరాబీకి ఇచ్చినట్టుగా తేల్చారు. బిడ్డనిచ్చేందుకు సుబ్రహ్మణ్యం 1,90,000 తీసుకున్నట్టుగా గుర్తించారు పోలీసులు. ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా శిశువు మాత్రం ప్రస్తుతం ఐసీడీసీ ఆధ్వర్యంలోని శిశుగృహంలోనే ఉన్నట్టుగా తెలిపారు జీజీహెచ్ వైద్యులు.
డిపార్ట్మెంట్ ప్రొఫెసర్ గారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేము ఐసిడిఎస్పీడీ గారిని కాంటాక్ట్ చేసి ఇట్లా జరిగింది మేడం అని చెప్తే ఐసిడిఎస్పీడీ గారు చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి మరి బేబీని హ్యాండ్ ఓవర్ చేయండి అన్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు వీళ్ళు తీసుకెళ్ళి చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో వాళ్ళకి జరిగిన విషయాలు చెప్పిన పిమ్మట చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు బేబీని శిశుగృహకు అప్పచెప్పి ఎఫ్ఐఆర్ కట్టమని చెప్పి మాకు కట్టించమని చెప్పి మాకు లెటర్ పంపించారు. దాని ప్రకారం మేము కొత్తపేట పోలీస్ వారికి గైనిక్ ప్రొఫెసర్ గారు నేను ఇద్దరం కూడా లెటర్ పంపించాము. పంపించిన తర్వాత ఎఫ్ఐఆర్ చేయడం, రిజిస్టర్ చేయడం జరిగింది. సో పోలీస్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉంది. బేబీని అయితే శిశుగృహకి సిడబ్ల్యూసి వారి ఆర్డర్ ప్రకారం శిశుగృహాలో అప్పచెప్పడం జరిగింది.
మొన్న సోమవారం పొద్దున పోస్ట్ ఆపరేటివ్ వార్డ్లో పేషెంట్స్కి రౌండ్స్ వేస్తూ ఉంటే ఒక పేషెంట్ పక్కన ఆమె బిడ్డ కాకుండా వేరే అన్ఐడెంటిఫైడ్ బేబీ ఉండడం అనేది మేము గమనించాము. ఆ బేబీ 4 కేజీల బరువు ఉండి ఆడపిల్ల శిశువు ఉంది. కానీ ఆమెకు పుట్టిన బేబీ 600 గ్రాములతో పుట్టిన వెంటనే చనిపోయింది మర్నాడు. కాబట్టి ఆ బేబీ ఈమె బేబీ కాదు అని నిర్ధారించుకొని ఆ బేబీని గురించి వివరాలన్నీ కొంత సేకరించాము. అది అక్కడ ఆ పేషెంట్తో పాటు ఉండే ఒక అటెండెంట్ ఆ బేబీని తీసుకొచ్చి అక్కడ తల్లికి ఉపశమనం కోసం పెట్టాము అని చెప్పి ఉన్నారు. ఏదైనా సరే హాస్పిటల్లో వాళ్ళ బేబీ కాకుండా వేరే బేబీ, అన్ఐడెంటిఫైడ్ బేబీ అనేది ఉండకూడదు అని చెప్పి దాన్ని వెంటనే తీసుకొచ్చి ఆర్ఎంఓ గారికి వివరించాము. ఆర్ఎంఓ గారు దానికి ఎంక్వైరీ అంతా చేసి ఆ బేబీని గవర్నమెంట్ వాళ్ళకి, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళకి అప్పచెప్పి దానిని వాళ్ళ తల్లిదండ్రుల్ని ట్రేస్ అవుట్ చేయించే ప్రయత్నం.